కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం పెందూరు గ్రామంలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ప్రారంభమైన అప్గ్రేడెడ్ ప్రైమరీ స్కూల్ నిర్మాణం మధ్యలోనే నిలిచిపోయింది. దీనిపై జనసేన మరియు సిపిఎం నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇక 2022లో అప్పటి ఎమ్మెల్యే జోగి రమేష్ హయాంలో నాడు నేడు పథకం కింద ఈ పాఠశాల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. కానీ పిల్లల దశలోనే నిర్మాణం ఆగిపోయింది. ఇక ప్రస్తుతం ఆ ప్రాంతంలో పిచ్చి మొక్కలు పెరిగి శిథిలావస్థకు చేరుకుంది. జనసేన నాయకుడు పుప్పాల సూర్యనారాయణ మాట్లాడుతూ కూటమి ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ దీనిపై తక్షణమే దృష్టి సారించి నిలిచిపోయిన పాఠశాల నిర్మాణాన్ని పూర్తి చేయాలని కోరారు. ఇది విద్యార్థుల భవిష్యత్తుకు ఎంతో అవసరమని ఆయన పేర్కొన్నారు. సిపిఎం నాయకులు కూడా ఈ అంశంపై స్పందిస్తూ గత ఎన్నికల ముందు నుంచే ఈ పాఠశాల నిర్మాణం అసంపూర్తిగా ఉందని, దీనిని తమ పార్టీ ఖండిస్తుందని తెలిపారు.
మండలం పెందూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ జిల్లా పరిషత్ హై స్కూలు ఈ భవనాలు గత ఎన్నికల ముందు నుంచి ఇట్లా అసంపూర్తిగా ఉండిపోయాయి. అంటే ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు ఈ రెండు మండలాల్లోనే అత్యధిక మార్కులు సాధించి ప్రథమ స్థానంలో, గత సంవత్సరం కూడా ప్రథమ స్థానంలో ఉన్నారు. ఒక 5-6 గ్రామాలకి ఇది కూడలిగా కూడా ఉంది. మరి ఇట్లాంటి చోట్ల ఉన్నటువంటి హై స్కూల్ భవన నిర్మాణం ఇట్లా అసంపూర్తిగా వదిలేయటం సరైంది కాదు. ఈ ప్రభుత్వం వచ్చి 14 మాసాలు అవుతున్నా దీని మీద దృష్టి పెట్టలేదు. వెంటనే దీన్ని పూర్తి చేయాలని సిపిఎంగా మేము కోరుతున్నాం. రెండోది, ఇప్పుడు ఈ పాఠశాలకు సంబంధించి కూడా ఇప్పుడు ఈ పాఠశాలలో కూడా ఉండాల్సిన స్ట్రెంగ్త్కి అనుగుణంగా 7 ఉపాధ్యాయులు ఉండాల్సి ఉంటే 6 ఉన్నారు. ఇప్పుడు గత ప్రభుత్వం హయాంలో నాడు నేడు స్కీమ్ కింద స్కూళ్లలో మౌలిక వసతుల కల్పన కోసం నిధులు కేటాయించి అదనపు క్లాస్ రూమ్లు అట్లాంటివన్నీ కూడా చేశారు. కానీ ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయకపోవటం, ఇవాళ పిల్లలకి ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి వాళ్ళకి ఇస్తున్నటువంటి తల్లి.
జిల్లా బంటుమిల్లి మండలం పెందూరు గ్రామానికి చెందిన పుప్పాల సూర్యనారాయణ నా పేరు. అయితే మా గ్రామం 2200 వాటర్సు, దాదాపు 4,500 నుంచి 5,000 జనాభా కలిగిన గ్రామం అండి ఇది. అయితే ఇది నాడు నేడుకి సంబంధించి వైసీపీ గవర్నమెంట్లో మరి జోగి రమేష్ గారు శంకుస్థాపన చేసి ఇది స్లాబ్ లెవెల్ వరకు తీసుకెళ్ళి వెళ్ళిన తర్వాత ఆగిపోయిందండి. మరి గత ప్రభుత్వం అనేక రకాలుగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, అన్ని స్కూళ్ళు చేసామని చెప్పి నాడు నేడు గురించి పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నారు. అయితే అదిగోనండి గనరీస్కి ఇవన్నీ కూడా అట్లా ఉండిపోయినాయండి, పాడిపోయి ఉండి ఐరన్ కూడా పాడిపోయిందండి.
ఎంతకాలం అయిందండి ఆగిపోయి?
ఆగిపోయి 3 సంవత్సరాలు అవుతుందండి.
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు.